చంద్రబాబు గారిది కుప్పం పరిధిలోకి వచ్చే చంద్రగిరి, అక్కడ రెండుసార్లు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గెలిచారు. ఈసారి ఆయన పక్కగా తప్పుకొని ఆయన కొడుకుని మోహిత్ రెడ్డిని పెట్టారు. అండ్ పులివర్తి నాని, వీళ్ళిద్దరి మధ్యన ఎలా ఉండబోతున్నారు? చంద్రగిరి చుట్టూ ఎలాంటి పరిణామాలు ఉన్నాయి ప్రజెంట్?
ఇప్పుడు ఒకప్పుడు చంద్రగిరి అనగానే chandrababu naidu గారి మొట్టమొదటి నియోజకవర్గం, రాజకీయాల్లో ఓనమాలు, రాజకీయాల్లో గెలిచింది ఫస్ట్ నియోజకవర్గం చంద్రగిరి.
అవును,
అలాంటిది అలాంటి చంద్రగిరిని చంద్రగిరి చేశాడు ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. గతంలో రెండుసార్లు గెలిచి జగన్మోహన్ రెడ్డికి అత్యంత ఆప్తుడిగా, జగన్మోహన్ రెడ్డి వేల కోట్ల సామ్రాజ్యంలో తను కూడా నేనున్నానని ఒకడున్నాను, జగన్మోహన్ రెడ్డి లక్ష కోట్లు సంపాదిస్తే నేనేమన్నా తక్కువ తిన్నానా, నేనేమన్నా తక్కువ అని తను కోట్ల తను కూడా వేల కోట్ల సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నాడండి. ఈరోజు చంద్రగిరిలో అస్సలకి మీకు తిరుపతిలో తిరుపతి లడ్డు అన్న దొరుకుతుందో దొరకదో తెలియదు కానీ గంజాయి డ్రగ్స్ మాత్రం దొరుకుతాయండి చంద్రగిరిలో.
చంద్రగిరిలో.
తిరుపతి ఏడుకొండల వెంకన్న సాక్షిగా చెప్తున్నా, తిరుపతి లడ్డు దొరుకుతుందో దొరుకుతో తెలియదు, డెఫినెట్గా గంజాయి డ్రగ్స్ మాత్రం దొరుకుతాయి. వాళ్ళు ఈ ఐదేళ్లలో వేల కోట్ల సామ్రాజ్యాన్ని విస్తరించారు. ప్రతి చోట అక్రమ కేసులు, లేదంటే స్థలాలను ఆక్రమించుకోవటం, మఠం భూములను ఆక్రమించుకోవటం, దౌర్జన్యం, హింస, ఎన్ని చేయాలో అన్ని చేశాడు. తనకు ఒకటే భయం, గతంలో రెండుసార్లు ప్రజలు గెలిపించారు, ఈసారి గెలుస్తాడో లేదో అన్న ఒక భయం. ఆ భయంతో తను తెలివిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏం చేశాడంటే పులివర్తి నాని గారిని ఎదుర్కోలేక తన కొడుకును పెట్టి పక్కా పకడ్బందీ ప్లాన్తో తను మారాడు, వేరే చోటకి ఎంపీగా అవకాశం తీసుకున్నాడు.
అవును
ఇక్కడ చెవిరెడ్డి మోహన్ రెడ్డి ఒక పిల్ల బచ్చ, తనకి రాజకీయాలంటే వనమాలు తెలియదు. అలాంటి వ్యక్తి ఈ రోజున పులివర్తి నాని గారి కాలి గోటికి కూడా సరిపోడండి. ఎందుకంటే నానిగారు అతి సామాన్య వ్యక్తి, వీళ్ళలాగా వేల కోట్లు ప్రజాధనం లేదు, అవినీతి సొమ్ము లేదు. వీళ్ళు అవసరమైతే మూడు నాలుగు వందల కోట్లు ఖర్చు పెడతారు ఒక ఎలక్షన్కి. ప్రజల మద్దతు, ప్రజాసేవకుడు, ప్రజల మనిషి పులివర్తి నానిగారు కావాలా, వేల కోట్ల అవినీతి సామ్రాజ్యం నిర్మించుకున్న చెవిరెడ్డి మోహిత్ రెడ్డి కావాలా అనేది ప్రజలు నిర్ణయించుకోవాలి.
అవును
ఎందుకంటే చంద్రగిరిని చంద్రగిరిగా చేసి వేల కోట్లు సంపాదించారండి వీళ్ళు. ఒక్కటి కాదు, రెండు కాదు, నాలుగు వేల నుండి ఐదు వేల కోట్లు సంపాదించారు. ఈ రోజున చంద్రగిరి నియోజకవర్గం అంటే ఒకప్పుడు దైవ సన్నిధిలో ఉన్న నియోజకవర్గం, రాష్ట్రంలోనే అత్యంత ఆల్మోస్ట్ దేశంలోనే అతిపెద్ద నియోజకవర్గం, నాలుగో అతిపెద్ద నియోజకవర్గం.
అవును నాలుగో అతిపెద్ద నియోజకవర్గం.
అరవై ఐదు కిలోమీటర్ల రేడియస్ ఉంది దానికి చుట్టూ.
అలాంటి నియోజకవర్గం మీకు ఇటు చూస్తే ఎనిమిది నియోజకవర్గాలకి బౌండరీస్ ఉంటాయి దానికి, చంద్రగిరికి. అలాంటి నియోజకవర్గంలో ఈ రోజు వరకు ఒక అభివృద్ధి లేదండి. నేను గతంలో మూడు రోజుల క్రితం నేను చంద్రగిరి వెళ్ళాను. తీరా చూస్తే ఒక అభివృద్ధి అనేది లేదు, రోడ్డు వేసిన పాపం లేదు, అసలు ఏది చేయలేదండి. వీళ్ళు ఎంతసేపు దోచుకోవటం దాచుకోవటం. అక్కడ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి స్థాయిలో దోచుకుంటే ఇక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తన స్థాయిలో దోచుకుంటున్నాడు ప్రజల్ని. ఇటు ఎర్రచందనం కానివ్వండి, మట్టి కానివ్వండి, లేకపోతే ఇసుక కానివ్వండి, లేదంటే డ్రగ్స్ కానివ్వండి, గంజాయి కానివ్వండి, ప్రతిదీ ఈ రోజున చంద్రగిరిలో ఒక్క చంద్రగిరిలోనే ఆల్మోస్ట్ డెబ్బై నుండి ఎనభై మంది గంజాయి డ్రగ్స్కి బానిసై చనిపోయారు ఈ రోజున. దాని అందరికీ బాధ్యత ఎవరు వహిస్తారండి? నైతిక బాధ్యత జగన్మోహన్ రెడ్డి వహిస్తాడా, లేదంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వహిస్తాడా? ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చేసి ఒక తన వారసుడు అని చెప్పి మోహిత్ రెడ్డిని తీసుకొస్తే ప్రజలు ఏ విధంగా ఆదరిస్తారు తన్ని? ఈయనేమో నిత్యం ప్రజల్లో ఉంటూ పులివర్తి నాని గారు ప్రజల మనిషిగా ఫోన్ చేస్తే అరగంటలు వెళ్ళిపోతాడండి ఆయన ఎక్కడికైనా సరే. అలాంటి సా సామాన్యుడు కావాలా, లేదు వేల కోట్ల సామ్రాజ్యం నిర్మించుకుని ఒక ప్యాలెస్లో ఉండే చెవిరెడ్డి మోహిత్ రెడ్డి కావాలా? ప్రజలందరూ స్పష్టంగా చూస్తున్నారు. నిన్న పులివర్తిగా నానిగారి నామినేషన్కు వచ్చిన అశేష జనవాహిని సాక్ష్యంగా చెప్తున్నా, రేపొద్దున గెలవబోయేది పులివర్తి నాని గారే. చంద్రగిరిలో మళ్ళీ తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడబోతుంది. రేపొద్దున మనం రేపొద్దున చంద్రగిరిలో chandrababu naidu గారు సాక్షిగా, chandrababu naidu గారు మొట్టమొదటి నియోజకవర్గం, మళ్ళీ అక్కడ ఆయన సమక్షంలోనే చంద్రగిరి విజయోత్సవం జరుపుకుందామండి.